ప్రామిస్ చేసి అంటే నేను చచ్చినా పర్లేదు కానీ నువ్వైతే తాగుతావు కదా.
ఈ తాగుబోతు మారడింక సచ్చినా సచ్చినా.
మళ్ళీ అంటాడు ఏందో రేపు
ఏమంటా నేను అరే
ఫుల్గా తాగొచ్చుడు, సోయి లేకుండా పండుడు.
మందంతా దిగేదాకా లోకాలే పాలిస్తాం.
బొంత కప్పుకుంటావు లెమ్మంటే మళ్ళా మళ్ళీ పండు మళ్ళీ పంటాడు. ఫస్ట్
ఏదేమైనా సఖీ విడువను నిన్నే.
ఏ హలో గాయ్స్, నేను Sampath. Welcome back to మన YouTube channel Kavya Smiley. Welcome back guys. ఈరోజు మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసిన. కావ్య అంటే కావ్య అంటే కావ్య కాదు గాయస్, పిచ్చ కొట్టుడు కొట్టింది, పిచ్చ తిట్టుడు తిట్టింది అన్న అయితే చూస్తారు కదా ఎట్లా తిడుతుందో ఎట్లా కొడుతుందో. వీడియో ఫుల్ అంటే ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఇచ్చినాం వీడియోలా. గాయస్ చెప్పడం మర్చిపోయినా, మన ఛానల్లో ఎవరికైనా ఎలాంటి ఎలాంటి ప్రమోషన్స్ కావాలైనా, షాప్ ప్రమోషన్స్ కానీ డ్రెస్సెస్ ప్రమోషన్స్ కానీ ఏవైనా సరే Sampath Smiley two five Instagram I D మనది, దానికైతే డిఎం అయితే వేసేసేయండి. చలో వీడియో లాస్ట్ వరకు చూసేసేయండి.
పంది మొక్కడా లే. రాత్రి ఏమో ఒకటే తాగొచ్చుడు, పొద్దాక వండుడా.
ఏయ్ మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు మేము.
లే లేరా.
ఏంది
నువ్వు తాగనని ప్రామిస్ చేసినావు. ఫస్ట్ ఆఫ్ ఆల్ లే, నువ్వు లే, బెడ్ పైకి వెళ్ళే. రాత్రి అంతా తిరుక్కుంటా తాగుకుంటా కూర్చొని ఇప్పుడేమో పొద్దాక అంటావు. లే లే. ఎన్నింటికి వన్నా నువ్వు?
ఉందో
తొమ్మిది గంటలకు వంటే ఇప్పుడు టైం ఎంత అవుతుంది? మూడున్నర అవుతుంది. లేరా ఓయ్ లే లే. ఎంతసేపు అంటారు? ఫుల్గా తాగొచ్చుడు, సోయి లేకుండా పండుడు.
తాగుడేగ స్వర్గానికి నిచ్చెనా, ఈ తాగుబోతు మారడింక సచ్చినా సచ్చినా.
ఇంటికి ఎట్లా వచ్చినావు చెప్పు నువ్వు. లే ఫస్ట్, లే ఫస్ట్, లే బెడ్ పైకి ఎంచి, బెడ్ పైకి ఎంచి లే, బెడ్ పైకి ఎంచి లే. ఒర్రే నన్ను ఊకే
ఏంది?
లే, నువ్వు లే
ఎందుకు ఇప్పుడు ఏం చేయాలి? లేచి
లే ఫస్ట్.
కాసేపు పడుకుంటానే.
ఎన్నిటికి అన్నావు నువ్వు చెప్పు, ఎన్నిటికి అన్నావు?
ఏమో పండుకున్నా.
తొమ్మిది గంటలకు పడుకుంటే ఇప్పుడు మూడున్నర అవుతుంది టైము. లే మళ్ళీ నువ్వు అనుకుంటే మనం అంటావు. లే లే ఫస్ట్ నువ్వు లే. రాత్రి అంతా తిరుగుడు, పొద్దాక వండుడు. లే రాత్రి అంతా ఏడ తిరిగినావు?
అబ్బా
ఎన్నిటికి వచ్చినావు నువ్వు ఇంటికి చెప్పు, ఎన్నిటికి వచ్చినావు? నిన్నే
బా ఏంది డాడీ?
తాళి కట్టొద్దు కర్మకాలి, ఆలి అంటేనే భద్రకాళి.
ఎన్నిటికి వచ్చినావు? రాత్రి అంతా ఏం రాత్రి అంతా ఏం చేసినావు?
ఏ పో,
ఏడ తిరిగినావు చెప్పు, ఏడ తిరిగినావు?
నేనేడ తిరిగినానే,
మరి సోయలేకుండా తాగుకుంటే ఏడ తిరుక్కుంటే ఏడ డాన్స్ ఏడ డాన్సులు చేసుకుంటా తిరిగినా
నేనెందుకు తాగినా పిచ్చి తాగిందా? నేనే డాన్స్ చేసినే.
నువ్వు సోయ లేకుండా తాగి ఫుల్ డాన్స్ వేసేది.
ఓ
వాసన ఎంతగానో తాగినావు నువ్వు చెప్పు, ఎంతగానో తాగినావు?
ఏమో అరే వాష్రూమ్ వేసి వస్తా ఉండు.
ఏడికి పోతున్నావు? ఏడికి లేదు. పొద్దు ఎన్నిటికి పోయినా నువ్వు? నిన్న ఎప్పుడో పోయి పొద్దున ఏడు గంటలకేమో వచ్చి తొమ్మిది గంటలకు అన్నాడు. ఇప్పుడు మూడున్నరకు లేచినావు. ఏడ తిరుగుతున్నావు నువ్వు అంతగానో? మొన్న ప్రా ప్రామిస్ చేసినావు కదా తాగనని,
ఈ తాగుబోతు మారడింక సచ్చినా సచ్చినా.
చేసినావా చేయలేదా? మళ్ళీ సోయి లేకుండా తాగొచ్చి డ్యాన్సులు చేసుకుంటా డీజిల్ కాడ
అరే నేను తాగలేదు.
తిరుగుతున్నావు నువ్వు. సో నువ్వు ఇంటికి వచ్చేటప్పుడు అన్న సోయితోటి ఉన్నావు నువ్వు. నిన్ను ఎవరు తీసుకొచ్చారు ఫస్ట్ ఆఫ్ ఆల్?
నేనే వచ్చిన.
ఒక్కరినే వచ్చినావా? ఎవరు తీసుకురా ఎవరు తీసుకురాలేదు?
తాగుబోతంటే ఎందుకంత చులకన, తాగి వాగేది పచ్చి నిజం గనక.
మాత్రం సోయి లేకుండా తాగుతున్నావు.
ఏ ఎవరు తాగండి పిచ్చి చేసిందా?
ఒక్కరివే వచ్చినావా నువ్వు? ఒక్కరివే వచ్చినావా?
ఓ అమ్మా
బా పేరు గబ్బు వాసన. ఎన్నదైనా మూడు అన్నా
ఏమంటా నేను
మూడు అంటాడు.
పోటు.
ఏందో రేపు
అరే నేనే ఎందుకు కొడుతున్నావు ఎందుకు కొడుతున్నావు? మెత్తలు మొత్తం మళ్ళేంగు మీ అమ్మగారి ఇంటికాని తెచ్చినావు కదా అన్నీ మళ్ళీ అన్నీ మళ్ళీ ఇల్లు మొత్తం మళ్ళీ.
మళ్ళా మళ్ళీ మళ్ళీ అంటాడు. ఫస్ట్ లే
ఏ పో.
లే మళ్ళీ బొంత కప్పుకుంటావు లెమ్మంటే లెమ్మంటే మళ్ళీ అంటావు. లే లేబా మళ్ళీ రాత్రంతా తాగొచ్చి సోయి లేకుండా పండుకొని తల నొత్తుంది నాకు గిల నొత్తుంది అనుకుంటా పంటున్నావు మళ్ళా. లే లేవే.
చెప్పింది చెప్పు. ఫ్యాన్ ఫ్యాన్ ఎందుకు బంద్ చేసినావు?
నువ్వు ప్రామిస్ ఎందుకు చేసినావు? అసలు ప్రామిస్ ఎందుకు చేసినావు?
ఫ్యాన్ ఎందుకు బంద్ చేసినావు? ఫ్యాన్ ఎందుకు బంద్ చేసినావు? భరిస్తుంది ఐసం ఐసం అవుతుంది.
మళ్ళీ పోయి రా పో, ఒక రౌండ్ పోయి మళ్ళీ డిచ్చే మళ్ళీ ఎల్లుండి పొద్దున రా పోయి, సరేనా?
నేను తాగట్లేను, తాగుడు బంద్ చేసిన.
తాగుడు బంద్ చేసిన అని చెప్పి ప్రామిస్ చేసి ప్రామిస్ చేసి అంటే నేను చచ్చినా పర్లేదు కానీ నువ్వైతే తాగుతావు కదా. మరి నాకు మొన్న నైటే కదా ప్రామిస్ చేసిన తాగానని. మళ్ళీ మళ్ళీ నువ్వు ఫస్ట్ లే, నువ్వు ఫస్ట్ లే, ఫస్ట్ లే,
కాసేపు నా జుట్టు వీకకి ఇప్పటికే ఏవో మొత్తం మూసిపోయి బట్టతలేంది.
ఫస్ట్ లే,
లేసా ఒకసేపు
ఫస్ట్ లే.
వద్దు వద్దురా సోదరా, అరే పెళ్ళంటే నూరేళ్ల మంటరా.
లే
అబ్బరిస్తుంది కొంచెం ఫ్యాన్ వేయచ్చు కదా.
లెమ్మంటే మనిషి కాదా నేను? ఏమనుకుంటున్నావు?
జరుగు, దూరం జరుగు.
ఎడవైనావు రాత్రి అంతా? ఎడబోలే
కొట్టకుండా మాట్లాడినా ఫస్ట్, కొట్టకుండా.
కొట్టకుండా మాట్లాడు. ఎడ తిరగపోయినావు రాత్రి అంతా? నేను కూర్చొని చెప్పు. నేను నిమ్మలంగా అడుగుతా, నువ్వు కూడా నిమ్మలంగా. ఏడకు పోయినావు?
ఏ చిన్న దాగుతుంటే పోయినానే,
గట్టి మాట్లాడు.
చిన్న దాగుతుంటే పోయినానే.
పోయి చిన్న దావత్ ఉంటే చూసుకొని రావాలి. ఎప్పుడు పోయినావు, ఎప్పుడు వచ్చినావు?
సాయంత్రం సిక్స్కి ఏమో పోయినా, నైట్ టెన్కి వచ్చేసిన.
నైన్కు టెన్ కన్నా
కొట్టు కొట్టకుండా మాట్లాడని చెప్పిన.
నైన్, మరి నైన్కో టెన్కో అంటావు, నైన్కో టెన్కో అంటావు.
అమ్మ ఎప్పుడు వచ్చినా?
పొద్దున సెవెన్కి వచ్చినావు,
పొద్దున్నే సెవెన్కి.
మళ్ళీ రివర్స్ అని కొడుతావు. సెవెన్కి వచ్చి సోయికి ఏడో డ్యాన్స్ చేస్తున్నావు, ఏడో డీజేలు ఎక్కడ అని అడుగుతూ కూడా
బళ్ళారి బాబా బేగ బారా మైసూరు.
నేనేమైలే
చూసినా నేను, నా తన ప్రూఫ్స్ ఉన్నాయి.
ఉంటాయి నీకాడ ఎందుకు ఉంది?
ఏడ చేసినావు అసలు?
డాన్స్ చేయలేను నేను, తాగలేను, నేను డ్యాన్స్ చేయలేను,
ప్రామిస్ ఎందుకు చేసినావు?
నేను డ్యాన్స్ చేయలేనే, డ్యాన్స్ చేయలేను వేయలేను.
ప్రామిస్ ఎందుకు చేసినావు? ఫ్రెండ్స్ స్టోరీ పెట్టుకున్నారు, నేను చూసిన.
మాటరాని మౌనమిది మౌన.
లంజోళ్ళకి స్టోరీ ప్లేట్స్ పెట్టద్దా పని చెప్పినానే.
స్టోరీ వాట్సాప్లో పెట్టద్దు పెట్టద్దు, తిరగాలి మంచి ఇరవై నాలుగు గంటలు.
ఓ ఓవర్ ఓవర్ పెట్టు చెప్పు, ఓవర్ అని పేరు చెప్పు ఒకసారి. నీ ఫోన్ ఏది?
నా ఫోన్ నేను అడిగేది ఏంది, నువ్వు చెప్పేది ఏందబ్బా? నువ్వు తాగనని చెప్పినావా చెప్పలేదా?
ఈ బాడకవాళ్ళకి స్టోరీలు ఏందో ఏమో.
నువ్వు తాగనని చెప్పినావా చెప్పు అంటే నా మీద ప్రామిస్ చేసినా నేను ఏమైపోయినా పర్లేదు, సచ్చినా పర్లేదు, ఏమైనా పర్లేదు అని నువ్వైతే తాగుతావు.
సరే రండి సార్, లాస్ట్ ఇక మళ్ళీ తాగను. సరే last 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 over please.
ఇంటికి రాకుండా ఫుల్ తాగుతావు, ditch అవుతావు, dance చేస్తావు.
తాగని వస్తుంది.
ఊకి ఊకి మళ్ళీ ధైర్యపు మళ్ళీ ధైర్యపు మళ్ళీ కొడతాడు మళ్ళీ కొడతాడు మళ్ళీ కొడతాడు.
జుట్టు పట్టకు, జుట్టు పట్టకు, జుట్టు పట్టకు.
ఎంత కోపం వస్తుందంటే నేను తీసుకొచ్చి బండకి పుట్ట పుట్ట కొట్టాలనిపిస్తుంది. వేస్ట్ మొక్కు కూడా నేను మారు అన్ని ఉట్లేసుడు దండగా, ఎన్ని వేసినా ఏం చేయవు.
లాస్ట్ లాస్ట్ అని చెప్పిన లాస్ట్ కదా. బా
గబ్బు
ఫోన్ ఎందుకు పెట్టినవే నువ్వు మళ్ళా? ఛీ.
మళ్ళీ వంటది మళ్ళీ.